వీడియో తినీకారం మనకు ట్వంటీ సిక్స్త్ నైట్ విద్యాలయండి రిపోర్ట్ అయితే ఈ నాలుగు అయితే పాలపల్లి ఏలూరు మండలానికి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళితే వస్తున్నప్పుడు సో అందరూ దగ్గర మేము వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ రెండు వెహికల్స్ ఆటో పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో బట్టలు గైడ్ జరిగింది సో ఇప్పుడు వరకు దీంట్లో మొత్తం ఐదు వందల ముద్దాయిని మనం ఐడెంటిఫై ఈ రోజు మనం పన్నెండు వందల ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా ముందు మనకు వాళ్ళని కూడా వేరే స్కూల్ అరెస్ట్ చేస్తాం దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూప్లు మనకి అటాక్ ఏదైతే ఈ ఇచ్చిన గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మళ్ళీ సుప్రమే లేకుంటే ఆధిపత్య ప్రూఫ్ కోసం అని చెప్పేసి జరిగింది దీన్ని సో ఈ ఆధిపత్య ప్రోలు ఎవరైతే ఉన్నారో కలిగి అని చెప్పేసి సో ఆమె ఈ రిసీజర్ ఎవరైతే ఉన్నారో సో ఆమె ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏరెన్స్ అయితే నెక్కించినప్పుడు దాన్ని ఏదైనా చూసినప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఇవన్నీ ఎవరైతే ఉన్నారో అతనికి ప్రెజెంట్ చేసిన దాన్ని అక్కడ ఇంకేజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను సో ఆమె ఒక వన్ వీక్ నుండి నుండి కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అంటే వాళ్ళు చేసుకోవడం జరిగింది సో ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నైట్లో సో అవి ప్రోగ్రామ్ తీసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మెడికే జరిగింది సో మటన్ మనకు నైట్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ జరిగింది మార్నింగ్ మార్నింగ్లో మనం ఎవరు చేశామని చెప్పేసి మనం ఐడెంటిఫై ఇలాంటి టెక్నాలజీ కూడా యూజ్ చేసి మార్నింగ్ మార్నింగ్లో మనం ఉద్యాగా ఐడెంటిఫై జరిగింది దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి మనం ఈ పబ్సి జరిగినప్పుడు ఈరోజు ప్రస్తున్న ఏంటంటే చాలా చాలా మనకు సిరీస్ వచ్చాయి సో అలాంటివి ఎలా వాటికి ఎలా దగ్గర స్పోర్ట్ ఇవ్వకుండా టూరిస్టులు ఎలాంటి అధిక లేకుండా కోసం మనం ఇంత టైం తీసుకోవచ్చు అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ చేస్తారు కానీ మనం తెలుసుకోవాలి ముఖ్యంగా జరిగింది దీంట్లో డిఎస్పి గారు పర్సనల్గా మాటలు చేస్తూ వాళ్ళ సబ్ సభ్యులకు సంబంధించిన సిఏస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం మిగతా ముందు ముద్దాం పోలీసులను అరెస్ట్ చేయడం జరుగుతుంది సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడం సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాగా లా డాక్టర్ ఏదైనా చర్యలు తీసుకుంటామని చెప్పే మాత్రం ఎవరిని ఎక్స్ప్లై చేసే ఉండదు సో ప్రతి ఒక్కరు లా అబైడింగ్ ఉంటారు ఎవరైనా లా డాక్టర్ కానీ ఏదైనా పీస్ డిస్టిక్ ఏదైనా మనం డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం మనం ఎక్స్ప్లై చేసేరు కూడా తీసుకురా సో మిమీ ఏరియాస్ ఎవరైనా ఇలాంటి రోడ్ ఏరియాస్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మాట్లాడేయడం చెప్పడం జరిగింది తర్వాత ఎస్పెషల్లీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రోడ్ ఏరియాస్ కూడా మెసేజ్ వస్తే మనం టాస్క్ ఇవ్వడం జరిగింది వాళ్ళు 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 వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడ్ ఏరియాస్ వాళ్ళ పర్సనల్గా మాట్లాడి చేయాలి వాళ్ళ యాంటీసిడెంట్స్ వాళ్ళు ఏం చేస్తుంటే తప్పుడు మనం రిపేర్ చేయడం రిపేర్ చేయడం జరిగింది సో వాళ్ళ ఏరియాలో ఏం జరుగుతుంది మనం ఆ కాన్సర్ మెసేజ్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేస్తాం ఎవరిని